ఇది కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ సర్వీసెస్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అనేది ఎంతవరకు చేయగలుగుతాదో అన్ని విధాలుగా చేయగలిగాం. ఒక డ్రోన్స్ను ఉపయోగించడం అది ఒక వినూత్నమైన ప్రయోగం, ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఫ్లడ్ ఏరియాల్లో డ్రోన్స్ ఉపయోగించి ఫుడ్ కానీ ఊర్లో ఉండే గార్బేజ్ కానీ ఎస్టిమేట్ చేసి అలర్ట్ చేసి ఇమీడియట్గా ఒక ఇరవై వేల మెట్రిక్ టన్స్ గార్బేజ్ని పది రోజులు లిఫ్ట్ చేసామంటే, అదే మరి ఎక్కడికక్కడ చోక్ అయిపోయినటువంటి డ్రైన్స్ అన్నీ కూడా డ్రోన్ ద్వారా ఐడెంటిఫై చేసి అవన్నీ క్లియర్ చేసి ఆ నీళ్ళని కిందకి తీసుకుపోయామంటే, ఒక పక్క నారాయణ ఇరవై నాలుగు గంటలు ఆ పని మీదనే ఉన్నాడు, ఇంకో పక్క గండి పడిపోతే రామానాయుడు అక్కడే ఉన్నాడు, లోకేష్ గారు అక్కడికి వెళ్ళారు. అంటే ఎవరి పాటికి వాళ్ళు ఎవ్వరు ఏ పని చేయాలనో ఆ పని చేసి ముందుకు పోగలిగాం. కలెక్టర్స్ కూడా సమర్థవంతంగా పనిచేశారు, యంత్రాంగాన్ని బాగా నడిపించారు. ఇంకా సీనియర్ ఆఫీసర్ సిసోడియా కానీ వీళ్ళంతా కూడా చాలా సిస్టమేటిక్గా పగడ్బందీగా ఏం చేయాలన్నా అవన్నీ కూడా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది కాకుండా వినూత్నంగా మీరు ఆలోచిస్తే ఎప్పుడు చరిత్రలో ఎక్కడ జరగకూడదు, ఇది ఒక బెంచ్ మార్క్. దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల హౌసెస్ని క్లీన్ చేయించి రోడ్లు క్లీన్ చేయించడం, ఏవైతే ఫైర్ ఇంజిన్స్ పెట్టి సెల్లార్స్లో ఉండే వాటర్ అంతా లిఫ్ట్ చేయడం, ఇది ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూసినప్పుడు ఇక్కడ అర్బన్ కంపెనీని తీసుకొచ్చి మొత్తం ఐదు వందల మందిని ఇక్కడ మనుషుల్ని పెట్టి ప్లంబర్ కావాలన్నా కార్పెంటర్ కావాలన్నా ఎవరు స్కిల్డ్ లేబర్ కావాలన్నా వాళ్ళందరినీ పంపించి దగ్గర దగ్గర ఐదు వేల తొమ్మిది వందల కంప్లైంట్స్ని పూర్తి చేశాం. ఇప్పుడు కూడా ఏదైనా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు. దాన్ని ఒక కల్చర్ కింద ఓబరైజేషన్లో ఈ వాళ్ళకి కావలసిన స్కిల్డ్ అంటే ముఖ్యంగా ఇంటి మెకానిక్స్ కానీ కార్పెంటర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ లేకపోతే ఏదైనా కానీ వీళ్ళందరినీ పంపించే పరిస్థితికి వచ్చాం. ఇవి కాకుండా మీరు చూస్తే ఏదైతే ఎలక్ట్రానిక్ గూడ్స్ కంపెనీలు పిలిపించి యాభై పర్సెంట్ స్పేర్ పార్ట్స్ వాళ్లే పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రికల్ ఒక మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్ని వాళ్లే చేసి మొత్తం కలిసి ఐదు వేల అరవై ఎనిమిది కన్జ్యూమర్స్కి పూర్తి చేశారు. ఒక ఏడు వందలు ఉన్నాయి. థర్టీయత్ డెడ్ లైన్ ఇచ్చాం. నేను ఒకే మాట చెప్పాను, ఒకవేళ మీరు రిపేర్ చేయలేకపోతే లేట్ అయితే అది మీరు తీసుకొని కొత్తది వాళ్ళకి ఇమ్మని చెప్పి చెప్పాను. అంటే ఆ స్పిరిట్ తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో చెప్పాం. అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. ఇంకొక పక్కన ఏవైతే స్టవ్లు మొత్తం గ్యాస్ కంపెనీస్ అన్నీ పిలిపించి పద్నాలుగు వేల గ్యాస్ స్టవ్స్ అన్నీ రిపేర్లు చేయించాం. ఇది కూడా ఒక పదమూడు వేల ఏడు వందల డెబ్బై మూడు ఇవి చేయించగలిగాం. ఇది కూడా కంప్లీట్ చేసాం. అంటే సర్వీసెస్లో ఎప్పుడూ ఎవ్వరూ ఊహించిన విధంగా సర్వీస్ అన్ని చేశాం. ఇంకొక పక్క ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరినీ పిలిపించాం. All insurance companies, regulatory authority, bankers ముగ్గురిని పెట్టి మొత్తం వర్కౌట్ చేశాం. అది కూడా క్లెయిమ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఎత్కి క్లోజ్ కావాలి. కొన్ని క్లెయిమ్స్ మాత్రం ఎక్సీడ్ అవుతున్నాయి. వాళ్ళకుండే టెక్నికల్ ప్రాబ్లమ్స్. ఒక కారు ఎక్కడన్నా పూర్తిగా మునిగిపోతే దాన్ని ఆక్షన్ వేసి మళ్ళీ ఎంత డబ్బులు వస్తుందో అది చూసుకొని రిమైనింగ్ మనీ వాళ్ళు రీపే చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి ఫార్మాలిటీస్ ఉన్నాయి. అదే మరి ఒక షాప్ పూర్తిగా పోతే అవి కరెక్ట్గా ఎస్టిమేట్ చేసి వాళ్ళు రీపే చేయాలి. దానికి కూడా అకౌంట్ ట్రాన్స్ఫర్ కింద వాళ్ళు ఒక ప్రొసీజర్ ఉంది. బిగినింగ్ ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చేసేయాలి. ఇంతవరకు మాకు ఐడియా రాకపోతే ఈరోజు కూడా ఆలోచన వచ్చింది. ఒక్కసారి సర్వేయర్ పోయి చూసిన తర్వాత ఒక యాభై పర్సెంట్ రిలీజ్ చేసేయడం, తర్వాత మిగిలిన సెటిల్మెంట్ అవుతాను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం. దీనివల్ల వాళ్ళందరికీ ఎక్కడా ఇబ్బంది లేకుండా సెటిల్మెంట్స్ అయిపోతాయి, వ్యాపారం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పెట్టాం. ఈ విధంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఒకటి రెండు కాదు, ఓసారి టెక్నికల్ పాయింట్స్. బ్యాంకర్ ఒక అకౌంట్ రాస్తాడు, ఒక అడ్రస్ రాస్తాడు. ఓసారి తెలుసో తెలియకుండా ఇన్సూరెన్స్ కంపెనీ ఇంకొక పేరు రాస్తాడు, అడ్రస్ రాస్తాడు. కాబట్టి ఈ రెండు వేరుని అవాయిడ్ చేసే పరిస్థితికి వచ్చారు. రెండు కూడా నోటిఫై చేసి కరెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళందరికీ ఇమ్మన్నాం. ఈ విధంగా చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా తీసుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు రీషెడ్యూల్మెంట్ కానీ కన్జంప్షన్ లోన్స్ కానీ, కన్జంప్షన్ లోన్స్ చిన్న చిన్నవన్నీ కూడా ఇరవై ఐదు వేలు ఇమ్మన్నాం, పెద్దవన్నీ కూడా యాభై వేలు కూడా కన్జంప్షన్ లోన్స్ ఇమ్మని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నిటి వల్ల చాలా వరకు ఈరోజు మీరు చూస్తే ఒక రిలీఫ్ ఇవ్వడానికి మాకు ఎన్ని విధాల అవకాశం ఉందో అన్ని విధాలా ఇచ్చాం. ఇంకొక పక్క గవర్నమెంట్లో ఈరోజే చెప్పి డ్రైవింగ్ లైసెన్సెస్, ఆర్సీలు పోయినా, ఆధార్ కార్డు పోయినా, బర్త్ సర్టిఫికేట్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఫ్రీగా మళ్ళా ఇవ్వాలి. అదే మరిగా అందరి పిల్లలకు ప్రైవేట్, పబ్లిక్, గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే టెక్స్ట్ బుక్స్ పోయినా వాళ్ళందరికీ టెక్స్ట్ బుక్స్ ఇచ్చేమన్నాం. ఈ ఈ విధంగా మొత్తం ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి థర్టీయత్ లోపల రాష్ట్రం మొత్తం డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఈరోజే మీరు ఒకసారి చూస్తే మేము అందరి ఇవన్నీ లిస్టులన్నీ సచివాలయంలో పెట్టాం. వాళ్ళకు డైరెక్ట్గా మెసేజ్ పంపించాం, ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఇవి కాకుండా నిన్న మొన్న ఒక పదమూడు వేల మంది మళ్ళీ పదిహేడు వేల మంది కంప్లైంట్స్ పెట్టారు.